అలాగే ఈ మధ్యలో మీకు డేట్ అనౌన్స్ చేస్తాం, సాయంత్రంకు రేపటికో. ఏదైతే మరి అక్రమ మద్యం, మరి మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఏర్లై పారుతూ ఉంది అక్రమ మద్యం. అనేక చోట్ల నారావారి సారా డిస్టిలరీలు కూడా పెట్టి డిస్ట్రిబ్యూషన్లు, అదేవిధంగా మరి ఎవరైతే రీటైల్ డీలరో లేదా డిస్ట్రిబ్యూటర్ అన్న చందంగా రాష్ట్రం అంతా కూడా ఈరోజు నారావారి సారాతో నింపేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. రీసెంట్గా మీరు చూశారు, చిత్తూరులో తమ్మలపల్లిలో కానీ, లేదా మొన్న అమలాపురంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఒక చోట కానీ, లేదా కొమరగిరిపట్నంలో కానీ, ఇట్లా రాష్ట్రంలో అనేక చోట్ల ఏదో బెల్ట్ షాప్ అయితే వేరు, ఎవరో తెలియక పెట్టారనుకోవచ్చు, కానీ ఒక కుటీర పరిశ్రమ కింద పెట్టి అందరికీ జాబులు ఇస్తారు అంటే ఇదనుకున్నాం. కానీ తెలుగుదేశం పార్టీ వారి చేత ఈ రకంగా అక్రమ కర్మాగారాలను పెట్టించి ప్రజా ఆరోగ్యంతో నకిలీ మద్యంతో ఆడుకుంటున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరిని నిరసిస్తూ మరి మా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి, ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళలందరూ మా యొక్క కోఆర్డినేటర్లు, ముఖ్య నాయకులందరి యొక్క ప్రోద్బలంతో మరి ఏదైతే ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర కూడా మరి ఒక కార్యక్రమం మరి మీకు డేట్ అనౌన్స్ చేస్తాం. ఆ డేట్న ఆ కార్యక్రమం కూడా ఒక నిరసన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు విన్నవిస్తున్నాం.
ఇక్కడ ఒక విషయం, సంపద సృష్టిస్తామని చెప్పేసి చెప్పేవాడు చంద్రబాబు నాయుడు గారు ముందు, అది 100కి 100 రూపాయలు నిజం. అది మోసపోయినటువంటి ప్రజలకు సంపద సృష్టిస్తాం అనుకున్నాడు, రాష్ట్రానికి కాదు సంపద సృష్టించేది, ప్రజలకు కాదు. తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఎమ్మెల్యేలకి, నాయకులకి, వాళ్ళ కుటుంబానికి దీన్ని దోసుకు తినేటువంటి విధంగా ఈ రాష్ట్రాన్ని వాడుకుంటున్నారు అనేటువంటిది చూస్తున్నాం. నిన్న కాక మొన్నటి దాకా అతి దారుణంగా చెప్పేటువంటి ఈ లిక్కర్ గురించి చెప్పేవారు. మన అసెంబ్లీలో కూడా మేము, కౌన్సిల్లో కూడా మేమందరం కూడా మాట్లాడటం జరిగింది. సారానే మంచినీళ్ళు కావాలంటే దొరకట్లేదు, కానీ బ్రాందీ మాత్రం ఏర్లై పారుతున్నాను. కుటీర పరిశ్రమ కింద వాళ్ళ పార్టీ నాయకులకి ఉపాధి అవకాశం కింద కల్పించారు దీన్ని, ఈ బ్రాందీ వ్యాపారాన్ని. ఈరోజు కల్తీ మద్యం అని చెప్పేసి మా ప్రభుత్వం మీద గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏడ్చేవారు వీళ్ళందరూ. ఈవేళ చేస్తున్నటువంటిది ఏంటిది? పరిశ్రమలు పెట్టి చేసేటువంటి ఆ రోజు ప్రభుత్వం తరపున నడిపినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేసి ఈ రాష్ట్రాన్ని దోచుకునేటువంటి కార్యక్రమం చేశారు. ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. తప్పనిసరిగా టైం వచ్చినప్పుడు వీళ్ళకి గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారనేటువంటిది కూడా మరొకసారి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, మరి మా నాయకుడు తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని విజయప్రదం చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం అనేటువంటిది మరొకసారి తెలియపరుస్తున్నాం.